అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు సడన్గా ఎప్పుడైనా సరే హార్ట్ బర్నింగ్ స్టార్ట్ కావడం, కొంచెం బరువుగా అనిపించడం, బ్రీతింగ్ తీసుకోవడం ఇబ్బంది కావడం, అలాగే కొంచెం లెఫ్ట్ సైడ్ భుజం నొప్పి రావడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపించాయి అనుకోండి, ఏమనుకుంటారు? ఏమాత్రం నాలెడ్జ్ లేని వాళ్ళైతే అట్లీస్ట్ ఈ వీడియో చూడకముందు మీరు ఖచ్చితంగా ఇదేదో హార్ట్కి సంబంధించినటువంటి ప్రాబ్లం అనే భయపడతారు ప్రతి ఒక్కరు. అంటే హార్ట్ అటాక్ లాంటివి రాబోతున్నాయా, దానికి సిమ్టమ్స్ ఏమో అని చాలామంది భయపడతారు. కానీ ఈ సిమ్టమ్స్ కనిపించినప్పుడు almost all ninety ninety five percent అది హార్ట్కి సంబంధించింది కాదు. జిజిఆర్డి అంటారు, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అని చెప్పి. హార్ట్ బర్న్, చెస్ట్ బర్నింగ్ ఉంటుంది బాగా. అంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు జీర్ణమయ్యేటువంటి ప్రాసెస్లో ఎక్కువ యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ యాసిడ్స్ బయటకు కొడతాయి. అంటే ఫుడ్ పైపు పైనుంచి కిందికి ఇలా వెళ్తుంది కదా, కిందికి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ పైపుకి ప్లస్ స్టమక్కి మధ్యలో ఒక చిన్న స్పింక్టర్ ఉంటుంది. ఎల్ఈఎస్ అంటారు దాన్ని, లోయర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ అని అంటారు అనమాట. ఆ మూత ఉంటుందన్నమాట. అది యాక్చువల్గా అంటే క్లోజ్ అవుతుంది ఇలా. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ ఏవైతే యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయో అవి వెనక్కి రానిది అది. కానీ కొన్నిసార్లు ఆ కింద ఉన్నటువంటి స్పింక్టర్ లూజ్ అవుతుంది. లూజ్ అవడంతో వెనక్కి కొడతాయి. వెనక్కి కొడితే నేను చెప్పినటువంటి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. తేన్పులు రావడం, మంటగా ఉండడం, గొంతులోకి నోట్లోకి ఆ పుల్లటి తేన్పులు రావడం గమనించే ఉంటారు కదా. ఇవి రోజు రావు, గుర్తుపెట్టుకోండి. మనకు సడన్గా వస్తాయి. ఎందుకు వస్తాయో తెలీదు. తెలియకపోవడం అంటే ఇప్పుడు తెలుసు మనకు. అంటే మనకు రోజు రాకుండా ఎప్పుడన్నా సడన్గా వస్తున్నాయంటే మీనింగ్ ఏంటి? అది రావడానికి ముందు మీరు తిన్నటువంటి ఫుడ్, ఏ ఫుడ్ తిన్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా మనం తీసుకున్న ఆహారం వల్లే ఈ జిజిఆర్డి ప్రాబ్లం వస్తుంది. ఏ పదార్థాలు తింటే యూజువల్గా వస్తుంది?
హై ఫ్యాట్ ఫుడ్స్, ఎక్కువ ఫ్యాట్ ఉండేటువంటి పదార్థాలు, అంటే ఈ ఆయిల్స్ ప్లస్ ఏమంటారు డాల్డా వేసినటువంటివి, నాన్ వెజిటేరియన్ ఎక్కువ ఉండేటువంటి పదార్థాలు, ఇటువంటి బాగా ఎక్కువ తీసుకున్నారనుకోండి, దాని డైజెషన్కి మన బాడీలో ఎక్కువ యాసిడ్స్ ప్రొడ్యూస్ కావాలి. క్యాట్కోలమిన్స్ అని చెప్పి ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట ఆ ఫ్యాట్ని డైజెస్ట్ చేయడానికి. ఈ క్యాట్కోలమిన్స్కి ఉండేటువంటి లక్షణం ఏంటంటే మన ఫుడ్ పైప్ని కింద ఉండేటువంటి ఎడ్జ్ని లూజ్ చేస్తాయి, రిలాక్స్ చేస్తాయి అవి. దాని లక్షణం అంటే ఈ డైజెషన్ ప్రాసెస్లో అది రిలాక్స్ అయిపోతుంది. రిలాక్స్ కావడంతో పైకి కొడతాయి. అందుకని ఎక్కువ ఫ్యాట్ ఉండేటువంటి పదార్థాలు తీసుకోవడానికి లేదు. అవి తీసుకున్నప్పుడు యూజువల్గా నైంటీ పర్సెంట్ ఈ ప్రాబ్లం ఎక్కువ ఫ్యాట్ పదార్థాలు తీసుకున్నప్పుడు వస్తుంది. రెండోది, రీసెంట్గా వచ్చినటువంటి రీసెర్చ్ ప్రకారం పచ్చి ఆనియన్స్, పచ్చి ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు తీసుకుంటే మీకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ. లేదా యూజువల్గా ఈ చపాతీ ఇటువంటి పుల్కాలు ఏదో తిన్నప్పుడు ఆనియన్స్ నంచుకొని తింటూ ఉంటారు చాలామంది. అటువంటి వాళ్ళకి ఈ జీఆర్డి ప్రాబ్లం వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే దాంట్లో సల్ఫర్ ఎక్కువ ఉంటుంది ఆనియన్లో. ఆ సల్ఫర్ వల్ల మీకు ఇది రివర్స్ కొడుతుంది. కొంతమందికి ఈ కూరల్లో కానీ లేకపోతే పచ్చళ్ళలో కానీ పెరుగులో కానీ పచ్చి ఉల్లిపాయ నంచుకొని తినే అలవాటు ఉంటుంది. మీకు హార్ట్ బర్న్ వచ్చినప్పుడు చూడండి, ఇదేమన్నా చేశారా మీరు ఆ రోజు పచ్చి ఉల్లిపాయ ఏమన్నా తీసుకున్నారేమో అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఇన్ కేస్ తీసుకొని ఉండి ఇది వచ్చుంటే మాత్రం మీకు ఆ పచ్చి ఉల్లిపాయ వల్ల వచ్చిందని ప్రాబ్లం, అది కూడా రిలాక్స్ చేసేస్తూ ఉంటుంది. అలాగే అతిగా కాఫీలు టీలు తాగితే మీకు హార్ట్ బర్న్ వస్తుంది, అది కూడా రిలాక్స్ చేస్తుంది. అది తీసుకుంటే మెంటల్గా రిలాక్స్ అవుతారు చాలామంది. హెడేక్ వస్తుంది, స్ట్రెస్ ఫీల్ అయ్యానని చెప్పి ఎక్కువ కాఫీ టీలు తాగుతుంటారు. దాంట్లో ఉండేటువంటి ఆ కెఫీను టీని ఏం చేస్తాయంటే రిలాక్స్ చేస్తాయి, నర్వస్ సిస్టమ్ రిలాక్స్ చేస్తాయి. మరి ఉండేటువంటి ఫుడ్ పైపుకి కూడా నర్వస్ సిస్టమే కదా ఉండేది, అది కూడా రిలాక్స్ అయిపోతుంది, దాంతో రివర్స్ కొడుతుంది. మళ్ళీ అతిగా తీసుకుంటే ఎప్పుడో పొద్దున సాయంత్రం ఏదో ఒకటి రెండు సార్లు తీసుకోవడం ఓకే ఉంటుంది, కానీ కొంతమంది అదే పనిగా తాగుతారు. రోజుకి పది నుంచి ఇరవై ముప్పై తాగేవాళ్ళు కూడా నాకు తెలుసు. ఈ బిజినెస్లో ఉండేవాళ్ళు చేస్తుంటారు ఈ పని. వచ్చినప్పుడల్లా ఇస్తారు, వచ్చిన విజి ప్రతి విజిట్కి ఇవ్వాలి, వాళ్ళతో పాటు వీళ్ళు కంపెనీ ఇవ్వాలి అన్నట్టు తాగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ జీఆర్డి ప్రాబ్లం డెఫినెట్గా వస్తుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అలాగే ఎక్కువ మసాలా, స్పైసీ ఫుడ్, అంటే కొంతవరకు మసాలాలు మనకు హెల్ప్ఫుల్, దాన్ని తీసుకుంటే ఇమ్యూనిటీ పెరుగుతుంది. కానీ అతిగా తీసుకున్నాం అనుకోండి, అందుకే మనం చెప్తూ ఉంటాం వీడియోస్లో, అతి సర్వత్ర వర్జేతి, ఏది ఎక్కువైనా ప్రమాదమే. అంటే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఎక్కువైనా ప్రమాదమే, అసలు పట్టించుకోమైన నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం ఎక్కువైనా ప్రమాదమే. కాబట్టి అతిగా మీరు మసాలాలు తీసుకుంటే ఖచ్చితంగా ఈ హార్ట్ బర్న్ అనేది వస్తుంది. అలాగే ఇంకొకటి పుదీనా. పుదీనా వాడినప్పుడు కూడా కొన్నిసార్లు కొంతమందికి వస్తుంది. చూడండి, ఇవన్నీ అందరికీ అన్నీ రావాలని రూల్ లేదు. కొంతమందికి కొన్ని తీసుకుంటే వస్తుంది, కొంతమందికి రాకపోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ బాడీ తీరును బట్టి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చెప్పంగానే లిస్ట్ అనగానే అన్నీ కట్ చేయమని నేను చెప్పట్లేదు. మీ బాడీ స్పెషల్ అంతే, మీ బాడీ యూనిక్ పీస్ అంతే. మీ దానికి పక్క వాళ్ళకి కంపేర్ చేసుకోవడానికి లేదు, మీకు మీదే, మీకు మీరే స్పెషల్ అంతే. కాబట్టి మీది చూసుకోండి, వీటిల్లో ఏదైనా తీసుకుంటున్నారా లేదా అని చూసుకోవాలి. పుదీనా పచ్చడి తీసుకోవడం కానీ, పుదీనా వేసినటువంటి కూరలు వాడడం కానీ, పచ్చి పుదీనా తినడం కానీ, పుదీనా జ్యూస్ తాగుతారు కొన్నిసార్లు కొంతమంది, మరీ health కాన్షియస్ ఎక్కువైపోయిన వాళ్ళు. అటువంటప్పుడు వాళ్ళకు కూడా ఈ సిమ్టమ్ వచ్చేటువంటి ఛాన్స్, ఎందుకంటే అది కూడా రిలాక్స్ చేస్తుంది. స్మోకింగ్ స్మోకింగ్ చేసేవాళ్ళు, ఎక్కువ పాన్స్ తీసుకునేవాళ్ళు, ఈ గుట్కాలు పాన్లు ఎక్కువ తీసుకునేవాళ్ళు, అలాగే ఆల్కహాల్ తాగేవాళ్ళు, ఇటువంటి వాళ్ళకి ఈ హార్ట్ బర్న్ ప్రాబ్లం ఎక్కువ వచ్చేస్తుంది. హార్ట్ బర్న్ ప్రాబ్లం వస్తే ఇంకా మీకు తెలిసిందే కదా కదా హార్ట్ ప్రాబ్లం ఏమని చెప్పి పరిగెత్తి మనం డాక్టర్ల దగ్గర పరిగెత్తడము, అక్కడ పోయి బ్లడ్ టెస్టులు, బీపీలు చెక్ చేయించడాలు, దాంతోపాటు ఈసీజీ, టూడీ ఎకో, angiogram. మన కర్మ దరిద్రంగా ఉంటే ఆ యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఎక్కడో బ్లాకేజ్లు కూడా కనిపిస్తాయి. అది కనపడంగానే స్టంటు స్టంటు అన్ని రకాల స్టంట్లు అయిపోతాయి. బిల్లు తడిచి మోపిడవుతుంది. ఏం జరిగింది ఇక్కడ? మనకు పడనటువంటి పదార్థం మనం తీసుకోవడం. ఒక్క పదార్థం పుదీనా అనుకుందాం, పోనీ లేకపోతే ఒక కాఫీ ఎంత అవుతుందండి? పది రూపాయలు కాఫీ తాగినందుకు లక్ష రూపాయలు బిల్లు. సున్నాల కదా వాల్యూ లేదనుకోవద్దు, దానికి వాల్యూ ఉంది. ఈ వైపు అయితే వాల్యూ ఉంటుంది, ఈ వైపు వాల్యూ ఉండదు. సో మన health స్పాయిల్ కావడం అనేది జరిగింది ఇక్కడ. కాబట్టి ఈ పదార్థాలు మీరు ఏమన్నా తీసుకుంటున్నారేమో చూడండి, టెస్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఫ్రీక్వెంట్గా ఈ ప్రాబ్లం వస్తుంటే ఒక్కొక్కటి తీసుకొని ట్రై చేయండి మీరు. ఓకే, నాకు హై ఫ్యాట్ ఫుడ్ వల్ల వస్తుందంటే ఆ రోజంతా కాస్త హై ఫ్యాట్ ఫుడ్ తీసుకోండి మీరు, చూడండి హార్ట్ బర్న్ వస్తుందా, టిక్ ఓకే.
పుదీనా తీసుకోండి, టిక్ చేయండి. ఆనియన్ తీసుకోండి. ఏ రోజు అన్నీ మిక్స్ చేస్తే మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు దేనివల్ల వస్తుందో. చాలామందికి ఉండేటువంటి ఇంకొక అపోహ ఏంటంటే సిట్రస్ ఫ్రూట్స్ తీసుకుంటే వస్తుంది, పుల్లగా ఉండేటువంటి పదార్థాలు తీసుకుంటే నాకు ఈ రిఫ్లెక్స్ ప్రాబ్లం వస్తుందని అనుకుంటారు. చాలా వరకు అది ప్రూవ్ కాలేదు ఇంతవరకు, స్టిల్ ఇన్ రీసెర్చ్. రీసెర్చ్ ఎవరు చెప్పలేదు దీనివల్ల ఖచ్చితంగా వస్తుందని గ్యారంటీ లేదు, ప్రూవ్ అయితే కాలేదు ఇంతవరకు. ఎందుకంటే అవి బేసికల్గా తీసుకుంటే తీసుకునేటప్పుడు పుల్లగా ఉంటాయి, కానీ స్టమక్లో ఉన్నంత వరకు పుల్లగా ఉంటాయి. కొంతవరకు అది డైజెషన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే అది ఆల్కలైన్గా మారిపోతుంది. అందుకని దానికి టైం ఫ్రేమ్ ఉంటుంది అంటున్నారు. అంటే ఇప్పుడు పుల్లగా ఉండేటువంటి పుల్లటి మజ్జిగ, పుల్లటి నిమ్మకాయ కానీ ఇటువంటి జ్యూసులు తాగారనుకోండి, ముఖ్యంగా మనం కుక్కుడు ఫుడ్తో పాటు తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. ఆ పుల్లటివి చాలామంది అన్నం తింటూ మధ్య నిమ్మకాయ రసం తాగడం కానీ లేకపోతే ఈ ఆరెంజ్ జ్యూసులు తీసుకోవడం కానీ ఇటువంటివి చేస్తూ ఉంటారు. ఇటువంటివి చేసినప్పుడు స్టార్టింగ్ స్టమక్లోకి వెళ్ళి ఆ ఫస్ట్ ఒక half an hour forty minutes లోపల మీకు కానీ అవి పడకపోతే దానివల్ల వస్తుంది. తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత రాదు, ఎందుకంటే అది ఆల్కలైన్గా మారిపోతుంది కాబట్టి. ఇది కొంచెం ఈ మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ముందు ట్రై చేయండి. మీకు తీసుకోగానే with in half an hour లోపల ఈ రిఫ్లెక్స్ స్టార్ట్ అయిందంటే అది మీరు తీసుకున్నటువంటి సిట్రస్ ఫ్రూట్ వల్ల వచ్చింది. తర్వాత వచ్చిందంటే మాత్రం దానికి సంబంధం లేదు, నాకేం సంబంధం లేదంటుంది అది. కాబట్టి మీరు అబ్జర్వ్ చేసుకొని ఈ పదార్థాలు ఏవి పడవో వాటిని అవాయిడ్ చేయండి, ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. మీరు సేఫ్గా ఉండాలి. మీ టైం చెప్పాను కదా, మీ టైం బాగాలేకపోతే లక్ష రూపాయలు లేచిపోద్ది. రెడీగా ఉన్నాయా లక్ష రూపాయలు? ఉంటే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు, ఎన్నిసార్లు అయినా మీరు వెళ్ళొచ్చు. లేకపోతే మాత్రం జాగ్రత్తగా ఈరోజు మీరు తీసుకునేటువంటి ఆహార పదార్థాలని గుర్తెరిగి తినండి. ఎలా మేనేజ్ చేయాలి? మీకు హార్ట్ బర్న్ ప్రాబ్లం వచ్చింది, దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అంటే మన ఇంట్లో దొరికేటువంటి ఆహార పదార్థాలు వాటితోనే దీన్ని మేనేజ్ చేయొచ్చు, ఈజీగా మేనేజ్ చేయొచ్చు. మన మెడికల్ షాప్కి వెళ్ళడమే, దాంట్లో ఆ పదార్థాలతో ఎలా మేనేజ్ చేయాలి దీన్ని హార్ట్ బర్న్ అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం, సరేనా? అలాగే సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ప్రకృతాశ్రమానికి మీరు రావచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, అలాగే మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయో కూడా తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.